జీవవాక్య ధ్యానాలు యేసు ప్రభుని బోధలు నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, తోటి విశ్వాసులారా, యేసు ప్రభు నామములో మీ అందరికీ నేను శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. గత వారమంతా కాపాడి సంరక్షించిన దేవాది దేవునికి వేలాది వందనాలు మనందరి పక్షంగా నేను చెల్లిస్తున్నాను. ఆయన మనల్ని ప్రేమించారు, ఈ ఎండలో గాల్పుల్లో కాపాడుతూ వచ్చారు. కొంతమంది బలహీనులు బలహీనపడుతున్నారు, అనారోగ్యానికి గురవుతున్నారు. కొంతమంది ప్రియుల్ని పోగొట్టుకుంటున్నారు, అక్కడక్కడ వింటున్నాం. కొంచెం బాధ దుఃఖం ఉంది. కానీ మనల్ని సజీవులుగా ఉంచినందుకు దేవునికి నేను హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ, యాకోబు పత్రిక రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం అనే ధ్యానవాక్యంగా తీసుకుందాం. దేవుడు ఒక్కడైనా నీవు నమ్ముచున్నావు, అలాగూ నమ్ముట మంచిదే, దయ్యములను నమ్మి వణుకుచున్నవి. ప్రార్థన. కృపగలిగిన మా తండ్రి, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారంగా చేయమని, ఉండినట్లుగా సహాయం చేయమని యేసునామమును అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మనం వినే వాక్యానికి నీవు క్రీస్తు బిడ్డవా దెయ్యం బిడ్డవా అనే ఒక చిన్న క్యాప్షన్ పెట్టుకుందాం. నీవు క్రీస్తు బిడ్డవా దెయ్యపు బిడ్డవా అని. ఎందుకంటే ఒకే ఒక్క దేవుడు ఉన్నాడని నమ్మేటువంటి సనాతనవాదులు ఉన్నారు. ఒకే విశ్వాసం, దేవుని యందు చాలా నమ్మకంతో ఉండేవారు ఉన్నారు, మంచిదే. అయితే ఆ నమ్మకం విశ్వాసం మాత్రమే చాలదు, ఇది గమనించాలి. సనాతనవాదులు ఉన్నారు, మతవాదులు ఉన్నారు, ఒకే విశ్వాసం, దేవుని యందు నమ్మిక కలిగి ఉన్నారు, మంచిదే. కానీ ఆ నమ్మకం విశ్వాసం మాత్రమే చాలదు, ఇంకా కొంచెం ఏదో ఉండాలన్నమాట అండి. ఏమంటే ఎందుకంటున్నానంటే రెండు పదాలు, డెడ్ బిలీఫ్, లివింగ్ ఫెయిత్, అంటే మృత విశ్వాసం, సజీవ విశ్వాసం, రెండు ఉన్నాయి రెండు ఉన్నాయి రెండు విశ్వాస సంబంధమైనవే, కానీ ఒకటేమో మృతం, ఒకటేమో సజీవంగా ఉంచేది. ఇది మనం నేర్చుకోవాలి. ప్రియమైన వాళ్ళరా, రక్షణకు నడిపించలేని విశ్వాసం వ్యర్థం. రక్షణకు మన విశ్వాసం మనలను రక్షణలోకి నడిపించాలి. అలాగే రక్షణకు నడిపించే విశ్వాసం కొంతమందిలో చూస్తాం, ఇది మంచిది. కనుక మన విశ్వాసం మనల్ని ఎక్కడికి తీసుకువెళ్తుంది? రక్షణలోకి నడిపిస్తుందా, లేక రక్షణ లేని జీవితంలోకి మన విశ్వాసం తీసుకువెళుతుందా అనేది కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే దెయ్యాలకు దేవుని గురించి బాగా తెలుసు, దేవుడు ఉన్నాడని తెలుసు, దేవుని గురించి తెలుసు. అలాగే యేసయ్యలో ఉన్నటువంటి దైవత్వం కూడా వాటికి బాగా తెలుసు, తెలియకుండా లేవేవి. ఎందుకంటే మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిది వచ్చిన గెరాసేనుల ప్రాంతంలో జరిగిన సంఘటన మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేంటి, కాలము రాకమునిపే మమ్మను బాధించుటకు నీవు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసినాం. దేవుని కుమారుడా, ఇదిగో దేవుని కుమారుడా అని ఒప్పేసుకున్నాయి ఒప్పేసుకున్నాయి. దేవుని కుమారుడా అన్నా కూడా ఆ దయ్యాలకు రక్షణ లేదు. విన్నారండి? దేవుని కుమారుడని ఒప్పుకున్నాయి, కానీ వాటికి రక్షణ లేదు. వాటి నమ్మిక వాయి వాటి యొక్క జీవితాల మీద లేకపోతే వారి యొక్క జీవితాల మీద ఎలాంటి ప్రభావాన్ని కూడా చూపించలేదు. ఏ మార్పు లేదు ఆ జీవితాల్లో. కనుక దేవుని కుమారుడు అనే పదం ఎలా వాడుతున్నాం? ఎంత జాగ్రత్తగా వాడుతున్నాం? అలవాటుగా వాడుతున్నామా? నామకార్థంగా వాడుతున్నామా? లేకపోతే హృదయపూర్వకంగా ఆ మాట మనం పలకగలుగుతున్నాం అనేది. అందుకనే ఈ యాకోబు పత్రిక రెండు ముప్పైలో ఏమంటాడంటే, వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా? క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని నీవు తెలుసుకోవాలనుకుంటున్నావా? తెలుసుకోవాలి మనం. నిష్ఫలం అనే మాట వెయిన్, విఏఐఎన్, వెయిన్ అనే మాట మనందరికీ తెలుసు ఇంగ్లీష్లో. దాని అర్థం ఏంటంటే ఒక మూడు మాటలు ఉన్నాయండి. ఎంటీ, ఏమీ లేదు, డొల్లతనం అంటాను చూసారా. అలాగే యూస్లెస్, ఎందుకు పనికిరాదు. మూడవది ఫూలిష్. ఫూలిష్ అంటే మనందరికీ తెలుసు, దానివల్ల ఏమి ఉపయోగం లేదనమాట అండి. ఇది వ్యర్థుడు, నిష్ఫలం అనే మాట యొక్క అర్థాన్ని ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియమైన వారారా, నిజమైన విశ్వాసం అది ఎప్పటికీ కూడా సజీవంగా ఉంటుంది. అది మన హృదయాల్లో పనిచేస్తుంది. ఆ విశ్వాసం క్రీస్తు కొరకు జీవించేలా చేస్తుంది. నీతిగా శుద్ధంగా జీవిస్తూ అది మనల్ని ముందుకు నడిపిస్తుంది. దారి తప్పి నిరాశలో ఉన్నవారిని క్రీస్తులోనికి నడిపించడానికి తనకున్న సమస్తం తమను తాము వారు సమర్పించుకుంటారు. వారి కొరకు వారు బ్రతకడం కాదండి, వారి కొరకు వారు జీవించడం కాదు, కానీ కొంతమంది కొరకు, కొంతమంది విశ్వాసంలో నడిపించడం కోసం, కొంతమందిని రక్షణలోకి నడిపించడం కోసం, కొంతమందిని క్రీస్తులోకి నడిపించడం కోసం ఏ త్యాగమైనా చేయడానికి వారు సిద్ధంగా ఉంటారు. అది ప్రభు మన నుండి కోరుతున్నాడు. అందుకనే మత్తయి ఐదు పదహారులో ప్రభు చెప్తాడు, మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరుచున్నట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. అది మనం చేసే మంచి పనులను చూచి ప్రభువులకు రావాలి. ఓహో, దేవుని బిడ్డలు ఎలాగుంటారా, దేవుని బిడ్డలు ఎలా మాట్లాడతారా, దేవుని బిడ్డలు ఎలాంటి కార్యాలు చేస్తారా, దేవుని బిడ్డలు ఎలాంటి జీవితం జీవిస్తారా అని గమనించిన వారు తమను తాము పరీక్షించుకుని తమ జీవితాలను సరి చేసుకోవడానికి, దిద్దుకోవడానికి అదొక గొప్ప అవకాశంగా ఉంటుంది. అందుకనే హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ఒక మాట చదివితే మంచిదని నేను అనుకుంటున్నానండి. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు నేను చదువుతున్నాను. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనున్నది నిశ్చలముగా పట్టుకొందము. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానకనక మానక ఒకరికొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలనని ఆలోచింతము. అది క్రైస్తవ జీవితంలో లేకపోతే ఈ లివింగ్ ఫెయిత్ అనేది ఎవరి హృదయంలో ఉంటుందో వారు అలాగూ జీవించగలుగుతారు. ఇంకా కొంచెం మనం ఆలోచన చేయగలిగితే పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలలో పేతురు గారి మాటలు ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు గనక ఆత్మకు వ్యతిరేకంగా పోరాడేటువంటి శరీరాశలను విసర్జించి అన్ని జనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులను దూషించుచున్నారో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవునిని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలనని మిమ్మల్ని నేను బ్రతిమాలు కొనుచున్నాను. కనుక మన చుట్టూ ప్రభువుని ఎరగని వారు కోకొల్లలుగా ఉన్నారు. వారికి ప్రభువును మనం పరిచయం చేయడానికి ప్రభు పేరు చెప్పి చేయటం కాదనమాట అండి. మన జీవితమే ఒక రోల్ మోడల్గా ఉండాలి. మన మన జీవితం ఒక ఆదర్శప్రాయమైన జీవితంగా ఉండాలి. అది ప్రభు మెచ్చాలి. చూచిన వారు మనల్ని బట్టి ప్రభువుని వారు గుర్తించగలగాలి. మనల్ని బట్టి వారు ప్రభువులోకి రాగలగాలి. ఈ విషయాలు కొంచెం గమనించాలని ఈ సమయంలో మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. యాకోబు పత్రికలో రెండవ అధ్యాయం పదిహేను పదిహేడు వచనాల్లో ఇతరులు అవసరాలు తీర్చలేని క్రైస్తవ్యం డొల్ల క్రైస్తవ్యం. ఆ మాటలు అర్థం చెప్తున్నాను మీకు. ఇతరుల యొక్క అవసరాలు తీర్చలేని క్రైస్తవ్యం డొల్ల క్రైస్తవ్యం. ఏమండి, ప్రభువు కోరేది ఏంటంటే పరామర్శేసి ప్రార్థించి వచ్చేయడం కాదు ప్రభువు కోరేది. ప్రభువు చూపిన మాదిరిని మనం చూపించగలగాలి. మూడు దినాలు వాళ్ళు ఆయన చెప్పిన మాటలు విన్నారు. కొండ మీద ప్రసంగం ఐదు ఆరు ఏడు అధ్యాయులు మత్తయి సువార్తలు.
అంత విన్న తర్వాత ఇంకా ఆయన ఆమేన్ అన్న తర్వాత ఎవరి మటుకు వాళ్ళు వెళ్ళిపోతారు, వెళ్ళిపోవాలి, వెళ్ళిపోతారు. కానీ మూడు రోజుల నుంచి వాళ్ళు ఏమి తినలేదు కనుక వీరికి మనం ఏదైనా పెట్టి పంపించాలి. అయ్యా ఎక్కడ తేగలమండి, ఇది అసలు అరణ్య ప్రదేశం, ఇక్కడ ఏముంటాయి? ఒకవేళ డబ్బులు పోగేసినా ఆయన రొట్లు అప్పటికప్పుడు ఎవరు ఇవ్వలేరండి. చాలా సమాధానాలు వచ్చాయి. కానీ వారి ఆకలి తీర్చి పంపినటువంటి ప్రభు యొక్క ఆదర్శప్రాయమైన జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుని మనం ఏం చేస్తున్నాం? అందుకని మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఒక ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చూస్తే ఒక యవనస్తుడు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన ఏదో మాట్లాడినప్పుడు ప్రభు యొక్క సమాధానం ఏంటంటే, అందుకు యేసు నీవు పరిపూర్ణుడు ఒకటో కోరిన పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అది నిన్ను అభ్యంతర పడు పరుస్తుంది, ఆటంకపరుస్తుంది, నా దగ్గర రాకుండా అది నిన్ను వెనక్కి లాగుతుంది, కానీ ముందు దాన్ని వదిలించుకో, అప్పుడు నీవు వచ్చి నన్ను వెంబడించు, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుము అని చెప్పాడు. కానీ చేయగలిగాడా? చేయలేకపోయాడు. ఎందుకంటే ఇవ్వడం కంటే పంచిపెట్టడం కంటే ఉంచుకోవడం దాచుకోవడం అలవాటు పడినటువంటి జీవితం ప్రభు కొరకు ఒక మంచి కార్యం చేయలేకపోవచ్చు. కనుక మనల్ని మనం పరీక్షించుకునే, ఏమంటే ఆ యవనస్తుడు మిగిలిన ఆస్తి గలవాడు కనుక ఆ మాట విని వ్యసన పడుతూ వెళ్ళిపోయిననే మాట తర్వాత వచ్చిన మనం చదువుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది గమనించాలి, ఇది గమనించాలి మనం. అందుకనే లూకాసువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనంలో ఆయన ఏమంటాడంటే, మరియు ఆయన అందరితో ఇట్లైనను, ఎవడైనా నన్ను వెంబడింపగోరని ఎడల తన్ను తాను ఉపేక్షించుకుని ప్రతిదినము తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించాలి. అది నన్ను నేను మర్చిపోవాలటండి. యేసు ప్రభుని వెంబడించాలంటే నన్ను నేను మర్చిపోవటం అంటే నా చదువు జ్ఞాపకం రాకూడదు, నా ఉద్యోగం జ్ఞాపకం రాకూడదు, నా సంపాదన జ్ఞాపకం రాకూడదు, నా చర స్థిరాస్తులు జ్ఞాపకం రాకూడదు, అవసరమైతే నా తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు, నా బిడ్డలు కూడా జ్ఞాపకం రాకూడదు. వాటన్నిటికంటే కూడా ఫస్ట్ ప్లేస్ నేను ప్రభువుకి ఇవ్వగలిగితే అది నిర్మ నిజమైనటువంటి క్రైస్తవ జీవితం అని ప్రభు మనకు జ్ఞాపకం చేస్తున్నారు. అంచేత ఈ యాకోబు పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఉన్నటువంటి ఆ రెండు రకాల వ్యక్తిత్వాల గురించి ప్రభు మనకేం జ్ఞాపకం చేస్తున్నారంటే, ఒకటి విశ్వాసము, రెండు కార్యాలు. ప్రియమైన వారారా, విశ్వాసము, క్రియలు. అయితే విశ్వాసి నమ్మకం ద్వారా రక్షింపబడతాడు. మత్తయి ఏడు ఇరవై ఒకటిలో ఏమన్నాడంటే, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును అని చెప్పాడు ఆయన. ఏమండి, తీతు ఒకటి పదహారులో ఏమన్నాడంటే, దేవునిని ఎరుగుదుమని వారు చెప్పుకుందురు గాని అసహ్యులు అవిధేయులను ప్రతి సత్కార విషయంలో భ్రష్టులై ఉండి తమ క్రియల వలన ఆయనను వారు ఎరగనట్టుగా ఉన్నారు అని చెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, రెండు రకాల మనస్తత్వాలు, రెండు రకాల జీవితాలు, రెండు రకాల అప్లికేషన్స్ ఎలా ఉన్నాయో ఒకసారి మనం గమనిస్తే మంచిది. ఎందుకంటే ఇది విశ్వాసం. ఇక క్రియలు చేసే వారి గురించి మత్తయి ఏడు ఇరవై రెండులో, ఆ దినమందు అనేకులు నన్ను చూచి ప్రభువా ప్రభువా, మేము నీ నామమును ప్రవచింపలేదా? ప్రవచించారు. నీ నామమును దయ్యములను వెళ్ళగొట్టలేదా? బోల్డన్ని దయ్యాలను వెళ్ళగొట్టారు. నీ నామమున అనేకమైన అద్భుతములు మేము చేయలేదా? చాలా చేశారు. కానీ ప్రభు ఏమన్నాడంటే, మీరెవరో నాకు తెలియదు అన్నారు. ఆయన నామం పేరిటే చేశారు. ఎందుకు చేశారు? వాళ్ళ ఘనత కొరకు చేశారు, వాళ్ళ గౌరవం కొరకు చేస్తున్నారు, వారి యొక్క లబ్ధి కొరకు చేస్తున్నారు, వారి యొక్క ప్రాప కొరకు ప్రాప ప్రాపకం కొరకు చేస్తున్నారు, ఇతరులు పొగడాలని చేస్తున్నారు, గౌరవించాలని సన్మానించాలని చేస్తున్నారు తప్ప ప్రభువుని కనపరచడానికి చేయలేకపోతున్నారు, ప్రభువుని హెచ్చించడానికి చేయలేకపో ప్రభువుని ఇతరులకు పరిచయం చేయడానికి చేయలేకపోతున్నారేమో. అందుకనే ఆ మాట ప్రభు పలికారు అనేటువంటి విషయాన్ని, నేను మిమ్మల్ని ఎన్నడనూ ఎరుగను అన్నాడు ఆయన. వాళ్ళేమంటున్నారు, ప్రభువా నీ నామం పేరిటే కదా ఇవన్నీ మేము చేసామంటే, నేను ఎన్నడను మిమ్మల్ని ఎరుగను. అక్రమము చేయువారలారా, ఆయన వాడిన మాట చూడండి, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పొండి. ఆయనకి ఇష్టమైన జీవితం, క్రమమైన జీవితం అంతే తప్ప ఆయన పేరు చెప్పి ఆయన పేరు చెప్పి మన తెలుగులో సామెత ఉంటుందండి, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోవటం అని. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోవటం. ఏమండి, నేను ఎప్పుడు మహారాష్ట్ర వెళ్ళాను, అక్కడ యాపిల్స్ అమ్ముతున్నారు. ఈ యాపిల్స్ మనకు తెలుసు, కొన్నేమో ఇంపోర్టెడ్, కొన్నేమో సిమ్లా నుంచి అక్కడ పండిస్తున్నారు. మంచు చల్లదనం ఉంటుంది కనుక అక్కడ పండుతున్నాయి, వస్తాయి. నేను ఈ యాపిల్స్ ఎక్కడవి అని అడిగాను, ఎందుకంటే అబ్రాడ్ నుంచి వచ్చేవైతే కొంచెం చాలా కాలం నిలవలో, ఈ సిమ్లా అయితే కొంచెం రెండు మూడు రోజులు వారం రోజులు నిలవ, ఏదో తెలుసుకుందాం కదా అని. ఆ అమ్మే వ్యక్తి అంటాడు, ఇవి విజయవాడ యాపిల్స్ అండి అన్నాడు. ఆశ్చర్యపోయాను నేను, విజయవాడ యాపిల్స్ ఏంటారు బాబు, అసలు విజయవాడలో యాపిల్ చెట్టు ఎక్కడ ఉంది, యాపిల్ తోటలు ఎక్కడ ఉన్నాయి? ఎందుకు ఆ మాట అన్నాడంటే, ఎక్కడి నుంచో విజయవాడ వస్తాయి హోల్సేల్ మార్కెట్కి, ఆ విజయవాడ వాళ్ళు వీటిని ఇక్కడ పంపిస్తున్నారు కనుక వాడికి ఏం తెలుసు అంటే విజయవాడ యాపిల్స్ కాదు కదా, కాదు కదా. అలాంటి బ్రతుకు మనకు వద్దని ఈ సమయంలో మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. కనుక క్రియలు లేకుండా విశ్వాసము, విశ్వాసం లేకుండా క్రియలు రెండూ వ్యర్థమే. దేవుడు ఒక్కడైనా నీవు నమ్ముచున్నావు, అలాగూ నమ్ముట మంచిదే. దెయ్యములను నమ్మి వణుకుచున్నవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దెయ్యాలు వణుకుతున్నాయి కానీ రక్షణ లేదు. ఒకవేళ దెయ్యపు బిడ్డలుగా మనం ఉంటే మనకు కూడా రక్షణ లేదండి. ఎంతకాలం ప్రభువులో ఉన్నా, ఎంతకాలం ఆరాధించినా, ఎంతకాలం దేవాలయానికి వెళ్ళినా, ఎంతకాలం బైబిల్ చదివినా కూడా నువ్వు ప్రభు బిడ్డగా ఉండకపోతే రక్షణ లేదు అనేటువంటి విషయాన్ని. అందుకనే ఏం చెప్పారు ప్రభువారు?
నేనేదో పనులు చేస్తున్నాను ఒక ఆయన అన్నాడు, ఒక ఆయన నాకు విశ్వాసం ఉందని అన్నాడు. నా పనులు బట్టి నేను దేవుని చూపిస్తాను, నీ విశ్వాసాన్ని బట్టి నువ్వు దేవుని చూపించు, లేకపోతే నా విశ్వాసాన్ని బట్టి నేను దేవుని చూపిస్తాను, నీ పనులు బట్టి నువ్వు దేవుని చూపించు. ఈ రెండు వ్యర్థమే. మనుషులు ఎదుట మీ సత్క్రియలు, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. అలాంటి జీవితం ప్రభువు కోరుతున్నారు. అలాంటి జీవితం ప్రభువుకి కావాలి తప్ప దెయ్యాలు వణికినట్టుగా మనం కూడా వణికితే ఉపయోగం లేదండి. ప్రభు ప్రభు అన్నంత మాత్రాన పరలోక రాజ్యంలో ప్రవేశించలేవని చెప్పారు. నువ్వు ఎన్ని కార్యాలను చేయొచ్చు దేవుని పేరట, కానీ ఆయనకు నచ్చిన జీవితం నీలో జీవించకపోతే అది క్రమమైన జీవితం కాదు, అది అక్రమ జీవితం అని ఆయన తీర్మానం చేశారు. వద్దు, మనల్ని మనం సరి చేసుకుందాం, దిద్దుకుందాం. అటు నడిపింపు పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువా, జీవవాక్య ధ్యానాల ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు. మీ స్వరాన్ని మాకు వినిపిస్తున్నందుకు మీకు వందనాలు. నాయన, క్రీస్తు బిడ్డవా దేవుని బిడ్డవా అనే క్యాప్షన్తో ఈరోజు వాక్యం విన్నాం నాయన. నిజమే, చాలాసార్లు క్రీస్తు బిడ్డవని చెప్పుకుంటున్నాం కానీ దైవ బిడ్డల పనులు చేసే పనులు చేస్తూ ఉంటాం. క్షమించు నాయన, మా జీవితాలు సరి చేసుకోవడానికి, దిద్దుకోవడానికి ఇది ఒక మహత్తమైన అవకాశం, మహత్తరమైన అవకాశం. నీకు వందనాలు. విన్న వాక్యాన్ని మా హృదయంలో పదిలపరుచుకుని నీ వాక్యానుసారంగా జీవించడం మాకు నేర్పించండి ప్రభు. క్రియలు లేని విశ్వాసం మృతమని మాకు నేర్పించారు. విశ్వాసం ఉంది కరెక్టే, కానీ అది క్రియలతో కూడిన విశ్వాసంగా ఉండడానికి సహాయం చేయండి. ప్రతి కుటుంబాన్ని దీవించండి. వారికి ఉద్యోగాలు, వృత్తి, వ్యాపారం, వ్యవసాయం అనే రంగాల్లో కూడా కాపాడు. బిడ్డలను దీవించండి. వారి యొక్క చదువులు ముందుకు నడిపించండి నాయన. మీ కృపకు వారిని పాత్రలుగా ఉంచండి. నూతనమైన తరగతులకు వెళ్ళడానికి అందరూ సిద్ధపడుతున్నారు తండ్రి. అలాగే వెనకబడిన వారు తిరిగి మరలా మరొకసారి పరీక్ష రాసి మరలా వారు ఏదైతే లోటు అనిపించిందో దాన్ని పూడ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. వారిని బట్టి కూడా మీకు వందనాలు. యవన బిడ్డలు ఉద్యోగం కొరకు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుతున్నారు, రాస్తున్నారు. అలాగే తల్లిదండ్రులు వారి యొక్క యవన స్థితిని బట్టి వివాహం చేయాలని వారు అనుకుంటున్నారు. రెండూ కూడా వారి జీవితాలకు అవసరమే. ఏది మంచిదో అది ముందు ఇస్తారు, తర్వాత రెండోది ఇస్తారు. సహాయం చేయండి. విదేశాల్లో ఉండే బిడ్డల కుటుంబాలను కూడా దీవించండి. వారికి చదువులు, ఉద్యోగాల్లో క్షేమం ఇచ్చి నడిపించండి. బలహీనతలు ఉన్నవారు ఉన్నారు, అనారోగ్యంతో ఉన్నవారు, దుఃఖంతో ఉన్నవారు ఉన్నారు. వారందరూ ఒకసారి జ్ఞాపకం చేసుకుని ఆయన ఆ అనారోగ్యం నుంచి స్వ స్వస్థపరచండి. దుఃఖంలో ఉన్న వారికి ఓదార్పు దయచేయండి. అలాగే బలహీనులను బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. చంటి బిడ్డలు, బాలింతలు, గర్భిణీలు, వృద్ధాప్యులు వృద్ధాప్యంలో ఉన్నవారిని కనికరించిన ఆయన ఈ వేసవి ఎండలు గాల్పులను తట్టుకునే శక్తి వారికి ఇమ్మని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అలాగే మీరు ప్రేమించే ప్రతి బిడ్డ నీ అడుగుజాడల్లో నడవటం అనే ఒక తీర్మానంతో ముందుకు వెళ్ళడానికి సహాయం చేయమని మా రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా దీవించండి. అధికారులు, నాయకులపై కృప కుమ్మరించండి నాయన. ఎవరైతే కష్టంలో ఉన్నారో, శ్రమలో ఉన్నారో, వివక్షతకు గురవుతున్నారో వారిని కనికరించి ఆ పరిస్థితుల్లో వారు నిన్ను ఎరగను అనే మాట వారి నోట్లోంచి రాకుండా తమ విశ్వాసాన్ని కాపాడుకోవడానికి కృప దయచేయమని, బాధిస్తున్న వారికి మారు మనసు పశ్చాత్తాపం దయచేయమని ప్రార్థన చేస్తూ మరొక మంగళవారం కలుసుకుని ప్రార్థించే కృపనిమ్మని, మీ కృపాక్షేమములు మా ప్రియులందరి వెంట, కుటుంబాల వెంట రానిమ్మని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందు నెరవేరును గాక. మనుదినాహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధము చేసిన వారు మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము. శోధనలను తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీకు కలుగును గాక, ఆమేన్. మీ అందరికి వందనాలు. మరొక మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవవాక్య ధ్యానాలు యేసు ప్రభుని బోధలు నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.